ఎక్కడ జరిగినా తెలంగాణ వైడ్ ఎక్కడున్నా ఏపీలో కూడా మీరు సేవలు అందిస్తారా, లేకపోతే పర్టికులర్గా ఈ సెగ్మెంట్ ఈ కాన్స్టిట్యున్సీ అని ఏమన్నా ఉన్నదా?
కాన్స్టిట్యుయెన్సీ అని చెప్పేసి నేనైతే ఇంతవరకు అయితే ఏదో పని చేయలేదు, పని చేయదలుచుకోలేదు కూడా, టు బీ హానెస్ట్. నా తరపున ఎక్కడ సేవా కార్యక్రమాలు జనరల్గా నేను సీయింగ్ is believing. నేను ఎక్కడన్నా ఏదైనా చూసింది అనుకో జనరల్గా ఈ రకంగా ఇట్లా అవుతుంది అది అంటే I will just be there. నేను అక్కడికి వెళ్తాను, I will address them, ఏమవుతుందో అని అడుగుతాను ఫస్ట్. నాతోటి ఏమైందో నేను సాయం చేసేసి పక్క జరిగేస్తాను.
అరే
నాతోటి అయింది అదే అంతే. నేను అక్కడికి వెళ్ళి అది నా కాన్స్టిట్యుయెన్సీ కాదు, ఇది నా పరిధిలో రాదు అట్లా అంటే నేను గోవాలో చాలా సేవా కార్యక్రమాలు చేసిన, పాండిచేరిలో చేసిన, తమిళనాడులో చేసిన. ఒకరోజు రాత్రి ఇట్లనే పడుకుంటా అంటే నిద్ర రాకపోతే జనరల్ నువ్వేం చేస్తావు? ఏం చేస్తావు నువ్వు? నువ్వు జనరల్ నిద్ర రాకపోతే ఏం చేస్తావు నువ్వు?
నేనా నేను నిద్ర వచ్చేదాకా ఆగుతా అంతే.
అవుతావు కదా. నేను అట్లా నాకు నిద్ర రాకపోతే నేను రోడ్ల మీద తిరుగుతా, నాకు అదొక సోకు. ఎవరన్నా ఎవరన్నా ఆకలి కోసం పడుకొని నేను అట్లా ఏం చేసిన అంటే చెన్నైలో జనరల్గా ఒక ఈవెంట్కి పోయిండే. పోతే అక్కడ ఏమైందంటే నాకు నిద్ర ఎందుకో కొత్త place to be honest, and humidity ఉంటుంది బీచ్ కాబట్టి. సో నేను అట్లా వాక్ చేద్దామని చెప్పేసి బీచ్ సైడ్లో పోతూ ఉంటే I just saw కొంతమందిని చూశాను అక్కడ పడుకోవడము జనరల్గా బీచ్ పక్కనే అదంతా. సో నేను ఎందుకు జనరల్గా వీళ్ళు తిన్నరో లేదో అని చెప్పేసి I just grab some ఒక ఫుడ్ తీసుకొని గ్రాబ్ చేసేసి అందరికీ అక్కడ పెట్టుకుంటూ వెళ్ళిపోయినా. మళ్ళీ వెళ్ళిపోగానే నాకు నిద్ర వచ్చేసింది ఎందుకో. సో I feel something, ఏదో ఒకటి చేసి జనరల్గా
అంటే ఏదైనా మంచి పని చేస్తే కానీ నిద్ర పట్టదని అంటారు, అంతేనా?
అది కూడా అనుకోవచ్చు, కానీ అట్లని కూడా నేను చెప్పలేను. నేనేం దేవుణ్ణి నేను మంచి చేస్తాను నిద్ర వస్తుంది అట్లేం లేదు. అప్పుడు అట్లా అనిపిస్తుంది, చేయాలనిపిస్తుంది, ఆ మూమెంట్లో చేసేసి వచ్చేయాలి అంతే కదా. సో that is about.
నేను కూడా చెప్తా ఉంటానని ఏదన్నా ఇబ్బందులు ఉన్నప్పుడు వాళ్ళకు కూడా హెల్ప్ చేస్తారా మీరు?
నాతోటి అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను. నువ్వు నన్ను బియాండ్ చెప్తే నేనైతే చేయలేను హండ్రెడ్ పర్సెంట్.
మీతో ఐడియా చెప్తా, నేను మీతో ఐడియా చెప్తా పక్కా.
నువ్వు you just knock my door or knock my phone, I'm there always.
Recorded అన్న ఇంటర్వ్యూ ఇది.
మళ్ళీ రీ రికార్డింగ్ కూడా చేసుకో కావాలంటే, I'm always ready.
Okay
ఓకేనా? నువ్వు వేస్తావు కదా ఏదో థంబ్నెయిల్స్ ఏదో అంటారు కదా, వేసుకో, పదిసార్లు వేసుకో. నాతో అయింది నేను హండ్రెడ్ పర్సెంట్ నేను చేస్తా.
Okay.
But you should knock me. నేను ఓపెన్ చేసేదాకా నాక్ చేయాలి నువ్వు, అదైతే నేను క్లియర్గా చెప్తున్నా. నేను ఓపెన్ చేయకుండా అన్న నువ్వేం చేయలేదు అంటే నేను ఓపెన్ చేసేదాకా నాక్ చేయి, I'm okay. నువ్వు ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఎన్నిసార్లు నాక్ చేసినా I'm okay, I'm comfortable. మంచి పని కదా, చేద్దాం.
ఈ వైజాగ్ బీచ్లా గన్ను దొరికింది. ఆ గన్ను లైసెన్స్డ్ గన్ను అయినా కూడా ఎవరినో కాల్చిర్రు, కాలువ పోయిర్రు అన్న స్టోరీ నేను విన్నా. అబద్ధం అని అయితే చెప్పకుర్రి, ఆ స్టోరీ కావాలి నాకు.
నేను అబద్ధం అని చెప్పి చెప్పడానికి నేను ముందే చెప్పినావు, నువ్వు ఇంటర్వ్యూలో స్టార్టింగే చెప్పినావు అన్న నువ్వు అబద్ధాలు చెప్పొద్దని చెప్పేసి చెప్పినావు. నేను నేనేం చెప్పిన దాని కౌంటర్, నేను అబద్ధం ఎందుకు చెప్పనీకి ఈడ ఈడ కూర్చోలే అబద్ధం చెప్పనీకి, నిజాలు చెప్పనీకే కూర్చున్నా అని చెప్పి నీకు చెప్పాను. నా దగ్గర ఏం జరిగిందో నేను చెప్పనీకి రెడీగా ఉన్నా. నేను నాదే
ఆ గన్ను మీదేనా? గన్ను తీసింది మీరేనా? గన్ను మీ చేతులు ఉండేనా?
గన్ను నా చేతిలో లేదు, లేదు నా చేతిలో లేదు, గన్ను నాదే అబ్బా.
గన్ను మీ చేతులు ఉండేనా?
నీకు నమ్మనీకి రెడీగా లేదు కానీ నేను చెప్తా స్టోరీ ఏమైందో, నేను కాదని నేను అంటలేను కదా.
సరే చెప్పు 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 చెప్పండి చెప్పండి చెప్పండి.
సో అప్పట్లో నాకు కొద్దిగా తాగుడు అలవాటు ఉండే, నేను లేదని చెప్పేసి తాగేటోని నేను.
బాగా తాగుతుండేనా?
అబ్బ నేను పతిత్తు సుఖం పుస అని అందుకే చెప్పినా కదా, I have done some wrongs in my life, but I have gained something from that not to do any more wrongs. నీకు అర్థమైందా? కొన్ని తప్పుల నుంచి నేను నేర్చుకున్నా, మళ్ళీ అట్లాంటి తప్పులు చేయొద్దు, ఆ తప్పుడు దారి ఎంచుకోవద్దు అని చెప్పేసి. దానివల్ల నా పేరు ఎంత ఖరాబ్ అయిందో నాకు తెలుసు, నా ఐడెంటిటీ నేను కోల్పోయినా, I have lost my own identity. ఒకవేళ ఆ ఐడెంటిటీ ఉంటే నువ్వు అన్నట్టు ఏదో కాన్స్టిట్యున్సీ ఎత్తుకునేటోని.
అర్థమైందా? నేను సరి లేకపోతేనే కదా ఈ ఆ సిచ్యువేషన్ వచ్చింది. నేను సరి ఉంటే ఈ పార్టీకి చాలామందికి దారులు చూపించేటోడు నా కాన్స్టిట్యున్సీలో. ఏదైనా కాన్స్టిట్యున్సీ కదా నువ్వు అన్నది. సో అదేమైందంటే సిచ్యువేషన్, ఆ రోజు నేను అక్కడ పార్క్ హోటల్ ఉంటుంది, రిషి అదేంది మన ఆర్కే బీచ్ రోడ్లో పార్క్ హోటల్ ఉంటుంది.
అవును,
పార్క్ హోటల్లో జనరల్గా ఫ్రెండ్స్ తోటి అందరితో కూర్చున్నా. నాకు ఆ రోజు ఎక్కువ అయిపోయింది. I'm totally overdosed. నాకు గుర్తులేదు, ఉన్నది చెప్తున్నా. ఓవర్ డ్రంక్ అబ్సల్యూట్లీ.
పీకల దాకా తాగిరు.
నేను తాగిన, బాగా తాగినా, నాకు గుర్తులేదు. సో తాగినప్పుడు ఏంటంటే నాకు గుర్తుండదు జనరల్గా. సో సాయిరామ్ పార్లర్ అని చెప్పేసి ఒక బ్రేక్ఫాస్ట్ జనరల్గా ఇరవై నాలుగు గంటలు ఉంటుంది మన సాయిరామ్ పార్లర్ సర్కిల్ దగ్గర పోయినాను నేను తాగడానికి, సారీ తినడానికి. తాగిన తర్వాత తినాలి కదా, లేకపోతే పొద్దున్న లేస్తే డిహైడ్రేట్ అయిపోతుంది, అదంతా కథ కార్యక్రమం ఉంటుంది కాబట్టి. సో ఇడ్లీ తిందామని చెప్పేసి డ్రైవరు నేను అందరం బండి వాడు బండి తీసి నేను నడుపు వాడు నడుపుతున్నా, నేను పోతున్నా. సో అక్కడ ఏమైందంటే సిచ్యువేషను, నేను తినుకుంటా నా జాగాలో నేనున్నా, నా వెనకాల కిరణో వాని పేరు కూడా నాకు ఐడియా లేదబ్బా, మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాడు, నా పేరు కూడా ఐడియా లేదు. వాడు ఎవంతోటో లొల్లి పెట్టుకొని, వాడు నా పక్కన వేరే పిల్లడు చెప్పిన కదా నా ఫ్రెండ్ కిరణ్ అని చెప్పి ఇంకోడు, వాని ఫ్రెండ్ వీడు. సో వాడు కిరణ్ గాడేమో అరే వాని బెదిరిపోరగా కార్లో గన్ను ఉన్నది వాడేవాడరా నిన్ను అన్నీకంటే, నాకు ఆ సిచ్యువేషన్ కూడా తెలియదు. నేను మంచిగా ఇడ్లీ తింటాను నా పని నేనికి, వాడు వాని గన్ను పెడితే ఎవరిదైనా తప్పది, ఎవడు పెడతాడు ఆ గన్ను మంద అయినాక? అసలు ఒక మాట పెట్టాల్సిన అవసరం ఏముంటుంది? చే చేసేదే లంగ పని తాగుడు, దాంతోపాటు ఇది ఇంకా లంగ పని. బెదిరించడం అనేది it is literally crime, hundred percent crime.
crime. అవును.
So అది అయిపోయిన తర్వాత వాడు వన్ హండ్రెడ్కి ఫోన్ కొట్టినట్టు ఉన్నాడు, ఉన్నది చెప్తున్నా. పోలీసు వాళ్ళు వచ్చారు ఐదు నిమిషాల్లో వచ్చి రోయ్ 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 అనగానే వాడు భయపడి గన్ను నా చేతిలో పెట్టి వాడు ఫరారు. నేను నా పాటికి నేను ఇడ్లీ తింటానా, నా ప్రాణానికి నేనున్నా,
ఇప్పుడు ఇడ్లీ తింటుంటే మీ చేతిలో గన్ను ఎట్లా పెట్టినారు?
అదే చేతులు కడుక్కున్నా ఇట్లా కూర్చున్నా పోలీసు వాళ్ళు, నాకు అసలు ఐడియా లేదు అక్కడ ఏమైందో సిచ్యువేషన్.
తీరా చూస్తే గన్ను మీ చేతిలోకి వచ్చింది.
గన్ను నా చేతిలోకి వచ్చి అని నాకు సోయి లేదంటున్నా కదా. You have to understand my point, I I'm not in conscious.
right.
నేను చెడ్డీ మీద ఉన్నా బా, నేను ఉన్నా చెప్తున్నా, I was on short
చెడ్డీ మీద గన్ను చేతిలో దొరికింది కాబట్టి పోలీసు వాళ్ళు ఒక రోజు ఒక రోజు మొత్తం పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు.
short మీద ఉన్నా కాబట్టి ఒక రోజు ఏం కూర్చోబెట్టలే. కానీ అప్పుడు అవి ఆల్రెడీ పొద్దున్నే అవుతుంది నాలుగు గంటలకి ఆ తీసుకుపోయారు పోలీస్ స్టేషన్లో ఎంక్వైరీ చేశారు, మళ్ళీ పొద్దున్న వదిలేసారు ఆ ఎనిమిది గంటలకి తొమ్మిది గంటలకి.
ఎవరు ఏడిపి ఎవరు ఏడిపించారు?
నాకు గుర్తులేదబ్బా, మా అయ్య వచ్చిండు అయ్యా, మా డాడీ వచ్చిండు, రవికుమార్ గారు మా నాన్నగారు వచ్చేసి మా బయటికి వచ్చి మా తమ్ము మా కొడుకు ఏం తప్పు లేదండి, ఇది ఇది సిచ్యువేషన్, ఇగో ఇది ఇది దాని లైసెన్స్ కాపీ అంత ఇచ్చేసి, సార్ బెదిరియడం తప్పు సార్ అని చెప్పి పోలీసు వాళ్ళు కూడా చెప్పారు, నాకు కూడా చెప్పారు, నాకు కూడా కౌన్సిలింగ్ ఇచ్చారు, నేను కాదని నేను అంటలేను, but that is fault of mine.
ఎవరు ఏడిపించారు?
నేను అసలు కారు వెపన్ వెపన్ కార్లు ఎందుకు పెట్టుకోవాలి నేను, నాకు నా నాకు తీట అర్థమైపోయింది అప్పుడు. సో అది ఆ ఏజ్ అట్లాంటిది Kranthi, that age of teen age, somewhere twenty two twenty four, ఏదో చూపించుకోవాలి ఏదో చేయించుకోవాలని చెప్పి ఆడ పెట్టుకుంటాం కదా. So that that I understood. Twenty five అది బా మంచి మంచిగా అన్ని రకంగా.
దూల తీర్చింది అది.
అదేంది టీవీలో ఇంకోటి కూడా వచ్చింది, తలసాని శ్రీనివాస్ యాదవ్ పేరు చెప్పిన వాళ్ళ కొడుకు సాయి పేరు చెప్పినా అని చెప్పి కూడా వచ్చింది, వాళ్ళు నేను రిలేటివ్లు అని చెప్పేసి. నాకు అసలు సంబంధమే లేదు, ఉన్నది చెప్తున్నా. సాయి నన్ను కలిసేటే ఉన్న అప్పట్లో, కానీ నాకు రిలేటివ్ అని చెప్పేసి ఏదేదో తెలుసు కదా ఇక, అది వేసేసి రా స్వింగ్లో. నేను హోస్ట్ నుంచి వచ్చేసరికి ఇదంతా బయట నడు చర్చ అయిపోయింది కదా.